ఎన్డీఏ ప్రభుత్వ జైబు అథారిటీ మారిందని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రాథమిక పార్లమెంట్ ఎన్నికల సమయంలో మధ్యంతర రిపోర్టు బిఆర్ఎస్ రజతోత్సవ వేళ తుది రిపోర్టు ఎన్డీఎస్ విడుదల చేయడం వెనుక బీజేపీ కాంగ్రెస్ కుట్ర ఉంటానని మండిపడ్డారు భారత సమ్మె రైతు మహోత్సవాల నిర్వహణతో పాటు ఆర్టీఏ అధికారులతో వాహనదారులను వేధింపులకు గురిచేసిన ఎన్ని అడ్ంకులు సృష్టించినా అవి ఎవరి రథోత్సవ సభ విజయవంతమైందని చెప్పారు ఊరువాడ పల్లె పట్టణం అంతా కేసీఆర్ ప్రసంగం పైన చర్చ జరుగుతుందని పేర్కొన్నారు ఈ క్రమంలో ఎన్డీఎస్ఏ ను అడ్డం పెట్టుకుని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వచ్చి అబద్దాలు అసత్య దుష్ప్రచారం చేశారని మండిపడ్డారు ఎన్డీఎస్ ఏర్పాటు బిల్లును కాంగ్రెస్ పక్షాన లోక్సభలో వ్యతిరేకించిన ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డికి బీఆర్ఎస్ మీద విమర్శలు చూడడానికి ఇవాళ ఎన్డీఎస్ఏ రిపోర్టు భగవ భగవద్గీత ఖురాన్ బైబిల్ లాగా కనపడుతున్నది అని విమర్శించారు మేడిగడ్డ నిర్మాణంలో అభివృద్ధి జరిగిందని ఎన్డీఎస్ఏ ఎక్కడ చెప్పలేదని కానీ అవినీతి జరిగిందని చెప్పడానికి ఉత్తం ప్రయాసాలు జాలేసిందన్నారు అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రాథమిక నివేదిక పార్లమెంట్ ఎన్నికల ముందు మధ్యంతర నివేదిక సిల్వర్ జుబ్లీ ముందు తుది నివేదిక ఐదేళ్లైనా పోలవరంకు పోరు ఏ నివేదిక ఇయ్యరు అంటే ఇది ఒక రాజకీయ పరమైనటువంటి ఒక కుట్రతో కాంగ్రెస్ బీజేపీలు కుమ్మక్కై చేస్తున్నటువంటి విషయం స్పష్టంగా అర్థమైతా ఉంది ఇప్పుడు ఎస్ఎల్బీసీ కుప్పకు ఉల్పోయింది ఇదేదో డిజాస్టర్స్ డిజాస్టర్స్ అని మాట్లాడుతుంది ఉత్తమ్ కుమార్ ఉత్పత్తి పలుకుతుండు ఎస్ఎల్బీసీ కంటే పెద్ద డిజాస్టర్స్ ఏంది పై తొందర తొందరగా పనిచేయవి ఎనిమిది మంది ప్రాణాలు తీసినావు కనీసం శవాలను కూడా బయటకు తీయలేని చేత కాని దద్దమ్మ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంతకంటే డిజాస్టర్స్ ఇంకోటి ఉంటుందా మిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి అరవై రోజులైంది అరవై రోజులైనా డెడ్ బాడీలను కూడా బయటకు తీయలేనటువంటి చేతగాని ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీరు వచ్చినాక ఖమ్మం జిల్లాలో పెద్దవా గొట్కపోయింది సుంకిశాల కుప్ప కూలింది పాలమూరు ఎత్తిపోతల పథకంలో వట్టెం పంపౌస్ నిండా మునిగిపోయింది హెచ్ఎల్బిసి టనల్ కూలిపోయి ఎనిమిది మంది ప్రాణాలు బలిగొన్నావు నువ్వు ఇంకా మీరేదో పెద్ద పూసల లెక్క మాట్లాడుతున్నారు ఇవాళ చాలా విషయాలు పూర్తిగా సత్యదూరమైనటువంటి అబద్ధాలు మాట్లాడినటువంటి ప్రయత్నం చేసినారు వారు మాట్లాడిన ప్రతిదీ కూడా నేను సాక్ష్యాధారాలతో ప్రూవ్ చేయడానికి రెడీగా ఉన్నా ఉత్తమ్ కుమార్ రెడ్డి లైట్ అన్ని అబద్ధాలు మాట్లాడాడు అసత్యాలు మాట్లాడాడు అర్ధసత్యాలు మాట్లాడాడు ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అదేదో ప్రణహిత సేవల ప్రాజెక్టు మేము గొప్ప గట్టినాం మేమే స్టార్ట్ చేసినాం మేమే పని చేసినాం మరి మీరే పనిచేస్తే ఎందుకు తమ్మిడి హట్టికి ఎనిమిదేండ్లు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటే అనుమతి కూడా తేలేకపోయారు మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం మూడు చోట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే ఎనిమిదేండ్లలో మహారాష్ట్రని ఎందుకు ఒప్పించలేరు ఎందుకు తమ్మిడి హట్టికి అంతర్రాష్ట్ర ఒప్పందం చేయలేదు ఒకసారి సమాధానం చెప్తారా ఈజ్ ఇట్ నాట్ ద ఫెయిల్యూర్ ఆఫ్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం కాదా ఒకవేళ ఎనిమిదేళ్లలో ఎనిమిదేళ్ళు మీరే అధికారంలో ఉన్నారు రాష్ట్రంలో మహారాష్ట్రలో కేంద్రంలో మూడు చోట్ల అధికారం ఉండి తమ్మిడి హట్టికి అనుమతి మీరు తెచ్చుంటే కట్టి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి ఎందుకు వస్తుండే ఆనాటి మహారాష్ట్ర ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డికి ఆ రోజు రాసిన లేఖ ఇది